తోడవరం సమీపంలోని తాచేరు నది ఏదైతే ఉందో ఈ నది మీద ఉన్నటువంటి బిర్చి పూర్తిగా కుంగిపోయి కొట్టుకుపోయింది తాత్కాలికంగా ఇచ్చినటువంటి కాజువే ఏదైతే ఉందో కాజువేయ కూడా పూర్తిగా కొట్టుకుపోవడం వల్ల ఈ రోజు ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రయాణికులు కానివ్వండి ఇటు నర్సీపట్నం వెళ్ళే ప్రయాణికులు కానివ్వండి అదేవిధంగా పాడేరు వెళ్లేటువంటి ప్రయాణికులు కానివ్వండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈ ఈరోజు ఏర్పడుతూ ఉంది పైనుంచే విశాఖపట్నం వెళ్ళాలన్నా అనకాపల్లి వెళ్ళాలన్నా ఇంటి పక్క నుండి గిరిజనులు అనేక మంది పేదలు రైతులు కూలీలు ఈ రోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి ప్రయాణికులు ఈ రోజు వన్ జీరో ఎయిట్ కానీ అదేవిధంగా నిత్యావసర వస్తువులు కానీ వాళ్ళ ముసలంలు కానీ చిన్నపిల్లలు కానీ విద్యా వైద్య సౌకర్యం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా స్తంభించిపోయాయి అక్కడ గౌరీపట్నం నుంచి ఆ విధమైనటువంటి రూట్లు మళ్లించి ఆ విధంగా బస్సులు వెళ్తున్నాయి ఈ పక్క నుంచి సీడ్ కార్ పై నుంచి బస్సులు మళ్లించి ఈ విధంగా చేస్తుంటారు దీనివల్ల తీవ్రమైనటువంటి జాప్యం జరిగి లేట్ అయ్యి ఈరోజు రోజు సకాలంలోని ఉద్యోగస్తులు కూడా ఈ రోజు ఉద్యోగానికి సక్రమంగా టైంకి కింద దుస్థితి పరిస్థితి ఈ రోజు ఏర్పడింది ప్రభుత్వం ఏమో ఉచిత బస్సు ఏర్పాటు చేసింది కానీ ఆ బస్సులు ఈరోజు ప్రజలు మహిళలు ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఈ రోజు లేదు బస్సులు తిరగకపోవడం వల్ల ఈ రోజు మొత్తం రైతాంగం అనేకటువంటి ఇబ్బందులు పడి కూలీలు ఇబ్బంది పడి ఈ రోజు ప్రయాణికులు ఉద్యోగస్తులు పుసరావులు చిన్నపిల్లు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది ఈ బ్రిడ్జి మీద ఈ కాజువే మీద అనేక మంత్రి నిరసన తెలియజేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా గానీ ప్రభుత్వం సేవ కుట్టినట్టు ఈ రోజు లేదు కాబట్టి ఈ ప్రభుత్వం స్పందించి చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ తాచేరు బ్రిడ్జి ఏదైతే ఉందో కాజుమే ఏదైతే ఉందో ఎంట్లో ఎంట్లో పూర్తి చేసి ఎంట్ల పనులు చేపట్టి ప్రయాణికులు రోడ్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోనే ఈ రోజు పొరులు దండాలు పెట్టి ఓ పెద్ద ఎత్తున రోజు వినూత్న రీతిలో తెలియజేయడం జరిగింది ప్రభుత్వం ఎంట్లే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు స్పందించే ఎట్ల ఈ తాచేది బ్రిడ్జి తాత్కాలిక కాల్చి అని ఎట్లా చేపట్టి అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి ఏదైతే ఉందో బ్రిడ్జి పనులు ఎట్లా పూర్తి చేయాలని చెప్పేసి చేయకపోతే మేము సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి స్పష్టం చేస్తే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం याने कुछ कंप्यूटर में बर्स्कारों सही आ गए सही आ गए कुछ कंप्यूटर में बर्स्कारों सही आ गए सही आ गए कुछ कंप्यूटर में बर्स्कारों सही आ गए सही आ गए कुछ कंप्यूटर में बर्स्कारों सही आ गए सही आ गए कुछ कंप्यूटर में बर्स्कारों सही आ गए सही आ गए कुछ कंप्यूटर में बर्स्कारों सही आ गए सही आ నా పేరు వివి శ్రీనివాసరావు నేను సిపిఎం పార్టీ అనకాపురం జిల్లా కమిటీ సభ్యులు ఈరోజు ప్రధానంగా మూడు జిల్లాలకు సంబంధించిన పాస్వే ఇది ఈ పాస్వేలో విజయ రామరాజుపేట వద్ద ఇటీవల భారీ వర్షాలకి అది కొట్టుకుపోయింది దీంతో ఈ ప్రాంతం నుంచి విశాఖపట్నం కానీ అనకాపల్లి కానీ లేదంటే మాడుగురు కానీ పాడేరు కానీ ఇంటి నుంచి నుంచి వెళ్ళే మొత్తం ప్రజలకి అత్యంత అసౌకర్యంగా ఉంది దీన్ని రిపేర్ చేయాలని చెప్పేసి అలాగే ఈ పిచ్చి నిర్మాణం చేయాలని చెప్పేసి చాలా కాలం నుంచి పోరాటాలు చేస్తున్నా సరే ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ కనీసంగా పట్టించుకోవట్లేదు విశాఖపట్నం ఈ జిల్లాలో కానీ అనకాపల్లి జిల్లాలో కానీ ఇక్కడ అల్లూరి సీతారామ జిల్లాలో కానీ ముఖ్యమైన రహదారి అటువంటి రహదారిని ఈరోజు తీవ్రంగా నిర్లక్ష్యంగా ఈరోజు వదిలేశారు దీంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఈ కాజే ఏదైతే కాసేర్ కాజే కాదు అడ్డార్థుల దగ్గర ఏదైతే అసంపూర్తిగా నిర్మాణం చేస్తున్నారో పాత బిచ్చలన్నీ కూడా కూలిపోయాయి అలాగే బావాడ దగ్గర కూడా కూలిపోయే ప్రమాదం ఉంది అలాగే మధ్యలో ఉంటే కలవట్లన్నీ కూడా జిల్లా అయిపోయాయి అలాగే రోడ్డు ఈరోజు సోమవారం నుంచి కానీ లక్ష్యభం వైపు ఉండే కానీ అలాగే చోళవరం నుంచి అడగపులు వెళ్ళే రోడ్డు కానీ బియ్యం రోడ్డు కానీ తీవ్రంగా అయిపోయాయి ప్రజలు నానా కష్టాలు పడుతున్నారు అలాగే వాహనదారులు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారు కానీ ఇక్కడ ప్రభుత్వాలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ చేవకుంటే కూడా లేదు అందువల్లే ఈరోజు సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వానికి ఇక్కడ ప్రజాప్రతినిధులకి హెచ్చరికేస్తున్నాం వెంటనే ఈ రోడ్డు నిర్మాణం కానీ కాజుగారి నిర్మాణం కానీ చేపట్టకపోతే మా ఉద్యమాన్ని మరింత ఉధృతి చేస్తామని చెప్పేసి దాంతో భాగంగానే ఈరోజు ఈ పొరుగు అన్నారు తోటి మేము నిరసన కార్యక్రమం చేసాం ప్రభుత్వం స్పందించకపోతే